శ్రీ లక్ష్మీ అమ్మవారి జీవిత చరిత్ర తిలకించండి ప్రేక్షక మహాశయులారా. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. భక్త బృందముతో ధ్యానములో నిమగ్నమై ఉండగా మరొక ప్రక్క త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి భూలోక పర్యటన గావించుచున్నాడు. అచట చిత్ర విచిత్రములు గైకొని ఎలా విహరించుచున్నాడో తిలకించండి. నారాయణ. ఆహా, ఏమి ఈ భూలోకము! ఒక పక్క భక్తి శ్రద్ధలు, మరొక ప్రక్క కోలాటములు, మరొక ప్రక్క అమ్మవారి యొక్క ప్రదర్శనలు, మరొక ప్రక్క ఆనంద విలాసమైనటువంటి నృత్య ప్రదర్శనలు. ఎంత విచిత్రముగానున్నది ఈ మానవ.
ఈశ్వరాయ నమః, పరమేశ్వరాయ నమః. సర్వ జగతికి సృష్టికర్తలైన పార్వతీ పరమేశ్వర్లకు ఇవే నా ప్రణామం.
నారదముని, ఎచ్చటి నుండి అయ్యా తమరి రాక?
అమ్మా జగన్మాత, భూలోకం నుండి తల్లి.
అక్కడ విషయములేమిటో కాస్త వివరించుము.
ఆడించేవాడిని పాడించేవాడిని పక్కన పెట్టుకొని మమ్మ అడుగుతావేం తల్లి?
మీ నోట వినాలని ఆశగా ఉన్నది నారదా.
చెబుతా ఆలకించు జగన్మాత. భూలోకంలో భక్తిభావములు తగ్గినాయి. కామ, క్రోధ, మోహ, లోభ, మద మాత్సర్యాలతో ఈ జనులు సంచరిస్తున్నారు తల్లి.
అయ్యో, బిడ్డలు ఎందుకు ఇలా ప్రవచించున్నారు స్వామి?
దేవి, కలియుగ మాయ ప్రభావము చేత ఈ మానవులు అట్లు ప్రవర్తించుతున్నారు దేవి. తదాస్తు.
ఆహా, ఓహో, తల్లిదండ్రుల్లో మిమ్మల్ని మించిన తల్లిదండ్రులు లేరు. ఆది దంపతులారా, మీకు మీరే సాటి.
హర హర మహాదేవ.
నా ముందు నృత్యం చేసి మమ్ము ఆనందింపపరిచితివి. ఏమియు నీ కోరిక?
స్వామి, మాట ఇచ్చెదరు, తప్పరు కదా?
దేవి, నాపై సందేహమా? అది ఏదైనను కానీ నేను తప్పక నెరవేర్చెదను.
స్వామి, మాట ఇచ్చెదరు.
అడుగుము దేవి.
స్వామి, గణపతుడు నా చేత సృష్టించబడినాడు, అయ్యప్ప మీ చేత సృష్టించబడినాడు.
మణికంఠ స్వామి, మీకు శ్రీ మహావిష్ణుకి జన్మించినాడు. మన ఇరువురి కలిసి ఒక సంతానం ఉండవలెనని అది నాకు ఆశగా ఉంది స్వామి.
దేవి, మన ఇరువురికి కలిసి జన్మించిన శక్తిని తట్టుకొనుట ఈ లోకములకు లేదు కదా. అయినా మరచితివా, మన ఇరువురికి కలిసి అంధకుడు జన్మించినాడు కదా. వారు చేసిన ఘోరములు అన్నీ ఇన్ని కావు కదా. లోక రక్షణార్థం నీవు నేనే కదా అతనిని సంహరించినది. సృష్టి కార్యము నెరవేర్చాలన్నా ఎటువంటి కోరికలకు ప్రేమానురాగాలకు తావు ఇవ్వరాదు కదా.
స్వామి, నా ఈ యొక్క కోరిక మన్నించండి స్వామి.
దేవి, ఆ ఒక్క విషయము వదిలేయము.
వారి పంతమే ఎక్కువ.
అమ్మా జగన్మాత, ఏడవకండి. నేనే నిత్యం శివభక్తుణ్ణైతే, నేనే నిత్యం శివ పూజ చేసేవాడినైతే మీ గర్భాన నేను జన్మిస్తాను తల్లి. ఇదే ఈ నందీశ్వరుడు వాగ్దానం తల్లి.
నందీశ్వర, ఏమీ నీవు మాట్లాడుతున్నది? నీవు మాతకు జనించాలన్నా మాత గోవు అవతారం ఎత్తవలెను. మహాదేవుడైన నేను వృషభ అవతారం ఎత్తవలెను. పుట్టుట గిట్టుట ఎరుగని నేను నీ వాగ్దానము కొరకు అవతారం దాచమందు నందీశ్వర.
స్వామి మన్నించండి స్వామి, అంత దూరం ఆలోచించలేదు స్వామి, మన్నించండి స్వామి.
సరే నందీశ్వర, తెలిసి చేశావు, తెలియక చేశావు, అజ్ఞానమున వాగ్దానం చేసితివి. నీవు నా వాహనమైనందున నీ వాగ్దానం నెరవేర్చుటకు ఒక దివ్య లీలను సృష్టించెదను.
ఎప్పుడు స్వామి?
నందీశ్వర, అన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది.
స్వామి,
స్వామి, ఈ యొక్క వరప్రభావం దేవలోకం మీద గాని భూలోకం మీద గాని పడదు కదా.
నారద, నీవు తలచిన సందేహం నాకు అర్థమైనది, కానీ నీవు నిశ్చింతంగా నారాయణుడి దగ్గరికి వెళ్ళిరా.
అవును అవును, మహాదేవుడికి చెప్పేటంతటి వారెవరు?
దేవి పార్వతి, జగన్మాత, అందరూ నాట్యము చేస్తుండగా కేవలం నా కుమారుడిని చూసి ఎందుకు నవ్వితివి?
ఇతను తాళము తప్పి నాట్యము చేయుచున్నాడు. కడుగు ఇతను రూపం కడు భయంకరముగా ఉన్నది. అసలు ఇతను మానవ కాంతికేనా అని నాకు సందేహం వచ్చింది.
పార్వతి, శివుని అర్ధాంగమన్న అహంకారంతో కన్ను మిన్ను కానక నీ ఇష్టం వచ్చినట్లు ప్రార్థించుతుంటివి. అది కాక నా అర్ధాంగిని అవమానపరిచి మాట్లాడుతుంటివి. నా కుమారుడిని హేళన చేసి ఆడుతుంటివి. ఇందులకు నీకు తగిన శాస్తి జరుగును కాక. నీవు ఎట్టి మానవ కాంతి వలె నవ్వితువో భూలోకంలో నీవు అట్టి మానవ కాంతిగా జన్మించుదువు కాక. ఇది ఏ శాపం.
శాంతించుము మాత, శాంతించుము. బిడ్డలు తప్పు చేస్తే మన్నించవలసింది పోయి మీరే మమ్మల్ని సంహరించకపోతే మేము ఎవరు చెప్పుకోవాలి తల్లి? శాంతించుము, శాంతించుము, శాంతించుము.
అటులనే శాంతించేదను. మహర్షి, శాపం వెనక్కి తీసుకోము.
మహర్షి, మాత యొక్క ఆవేశానికి గల కారణమేమయ్యా?
నారద మహర్షి, స్వామివారి ముందర నా కుమారుడు నాట్యము చేయుచుండగా తాళము తప్పి కాలు జారి పడింది. అందులో మాత నవ్వినది, నేను శాపమిచ్చితిని.
అయ్యో మహర్షి, ఎంత పని చేసితివి?
ఏమో నారద, ఆ మాట నా నోట ఎలా పలికించాడో ఆ దేవదేవునికే తెలియాలి.
నిజం చెప్పావు మహర్షి. ఆడువాడు మానవుడు, ఆడించువాడు పరమశివుడు. ఇంత జరిగినా ఏమీ ఎరగనట్టు యోగ నిద్రలో ఉండటమేంటి? కొంప తీసి దీనికి అంతటికీ కారణం మహాదేవుడు కాదు కదా?
అనేది చిన్న చీమైనా కుట్టదంటారే. నాపై ఏ మాయ ఆవహించినది? నేను ఎందుకు ఇట్లా ప్రవర్తించుచున్నాను? మహాదేవుడు అంటారే, ముక్కోటి దేవుడు అంటారే, ఆ దేవుడికి ఏమీ తెలియదా? స్వామి, నాదా!
ప్రాణేశ్వర, ప్రాణనాథ, ఏమిటి విపత్తు? ఏమిటి స్వామి?
శాపం ఇవ్వడమే గాని తిరిగి తీసుకునట వలదు. అయినను శాపము విమోచన మార్గము తెలుపుదా ఇనుము. భూలోకంలో పల్నాడు ప్రాంతంలో రామయ్య సుగ్రముల పుణ్య దంపతులకు నీవు మానవ కాంతిగా జన్మించదవు. నీకంటే ముందర కైలాసములోని కామధేనువు వారి ఇంట గోమాతగా ఉండును. ప్రతి నిత్యము ఆ గోవుని పూజించి గోపంచకమును సేవించుతుంటివి. ఒకానొక రోజున ఒక ఆంబోతు ఆ గోవుపై పడి రసికత్వము చేసి ఎల్లగా అది తెలియక నీవు యథావిధిగా ఆ గోవుని పూజించి ఆ గోపంచకమని సేవించితివి. దాని ఫలితమే నీకు మాయాగర్భం ఏర్పడును. ఆ అవమాన భారము భరించలేక నీ తోబుట్టువులే నిన్ను అగ్నిగా ఆహుతి చేసెదరు.
పిమ్మట నీ శక్తులు యథావిధిగా వచ్చి adigoppula గ్రామంలో అతడి ప్రజలకు సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యము, పాడి పంటల యందు ఎల్లవేళలా కాచి కాపాడుతుంది.
నీవు బాధపడుచుంటివి.
స్వామి, మహర్షి నాకు శాపం ఇవ్వడం ఏంటి? నేను మీకు దూరం అవ్వడం ఏమిటి స్వామి? ఏమిటి స్వామి నాకు ఈ కర్మ?
దేవి, నీకు విష్ణుమాయ కమ్మినది దేవి.
విష్ణుమాయ నా మాయ ఏంటి స్వామి?
మరచితివా దేవి, ఒకనాడు మనం ఇరువురు నందితో ఉండగా నీవు అడిగిన కోరిక, అప్పుడు నందీశ్వరుడు నీకు జన్మిస్తానని చేసిన వాగ్దానము, ఆ వాగ్దానం నెరవేర్చమని నందీశ్వరుడుకు నేను ఇచ్చిన వరము, అందులకు గాను నీవట్లు ప్రవర్తించవలసి వచ్చినది దేవి.
స్వామి, నా కోరికకు నన్నే బలి చేస్తున్నా స్వామి, నన్నే బలి చేస్తున్నా స్వామి.
తిలకించుము దేవి, సమయం ఆసన్నమైనది.
ఓం మాంగళ్యం తంతునానేన నవజీవన హేతువ కంఠే భద్రాద్రి శుభగే. శ్రీనివాసాయ నమః, ముక్కోటి దేవతాయ నమః. పెళ్లి చేసుకొని ఆహా.
అరంగజీ నక్షత్రం కనపడుతుందా? అదిగదిగో.
ఇరువురికి వివాహం జరిగింది. కాలం గడుస్తూ ఉంది. కొంతకాలం గడిచినది. వారి దాంపత్య జీవితంలో మరలా పెళ్లి రోజు ఆసన్నమైనది. వారు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ, మమతానురాగాలు పంచుకుంటూ, ప్రేమానురాగాలు ఒలికించుకుంటూ వారి సంసార నావ చక్కగా సాగిస్తున్నారు.
ఆగావే, నా దగ్గర సిగ్గెందుకు? దగ్గరికి రా.
మీరు మాత్రం తక్కువ. పెళ్ళే ఇంతకాలమైనా ఎప్పుడు కొత్త పెళ్లి కొడుకే కదా. ముందు పాలు తీసుకోండి.
నువ్వేమిటో చిన్ని కృష్ణుడు చిలిపి కృష్ణుడు అని పిలిపించా?
ఆహా, రామయ్య ఇక్కడ కాదు, వీధిలో రామయ్య, ఇంట్లో కృష్ణయ్య. మీ సంగతి నాకు తెలీదా? కాస్త చనువు దొరికితే చాలు చప్పును దూరిపోతారు, ఒడిలో వాలిపోతారు. పేరుకు మాత్రం పెద్ద రామయ్య.
తెలుసు.
ఏమండి, ఏమండి, దైవం లాంటి భర్త మీరు, కన్న తండ్రి లేని కొరతలు తీరుస్తున్నారు, తోబుట్టువులు మరిపిస్తున్నారు. అలాంటిది మిమ్మల్ని సంతోషపెట్టలేని నిర్భాగ్యురాలండి. 10 మందిలో మీ గౌరవం కాపాడలేని దురదృష్టవంతురాలండి. నన్ను క్షమించండి.
సుగుణ, సుగుణ, ఇది నీ తప్పు కాదు సుగుణ, నీ తప్పు కాదు. ఏనాడో చేసిన పాపం నా పాలిట శాపమై నన్ను పట్టి పీడిస్తుంది సుగుణ, పట్టి పీడిస్తుంది.
ఏమండి, నేనేనండి, నేనే మిమ్మల్ని వేధిస్తున్నాను. మీ యాగంటి సమస్తానికి పట్టిన రాక్షసిని, మీకు పట్టిన దయ్యాన్ని నేనే మిమ్మల్ని వేధిస్తున్నానండి. నేనే. అయ్యో అయ్యో భగవంతుడా, ఏమిటి విష పరీక్ష, ఏమిటి ఘోర పరీక్ష? ప్రేమ అనురాగాలు పంచి, మమత అనురాగాలు కురిపించి నన్నే సర్వంగా భావించే ఆ దైవానికి ఈ శిక్ష. కోరుకుంటే కొండంత భారానైనా తీర్చే ఈ దైవానికి శిక్ష. వేడుకుంటే వేలాది మంది పలుకులు తీర్చే ఈ దైవానికి శిక్ష. నేను భరించలేను స్వామి, నేను భరించలేను, నేను భరించలేను స్వామి, నేను భరించలేను.
ఒరే మల్లన్న, ఒరే సుబ్బన్న, ఎక్కడికి వచ్చావురా?
ఒరే మల్లన్న, ఒరే సుబ్బన్న, ఎక్కడున్నారా? అయ్యో అయ్యో, ఇప్పుడు ఏం చేయాలి?
సుగుణ, సుగుణ, ఇదిగో మంచినీళ్ళు, ఇదిగో మంచి, సుగుణ, సుగుణ, దుష్ట శక్తిని, దుష్ట.
మంచినీళ్ళు తీసుకొస్తాం.
అమ్మో, నన్ను మించిన శక్తి అమ్మో.
సుగుణ,
శివపార్వతులు పారిపోతున్నా, పారిపోతున్నా, పారిపోతున్నా.
ఏమైంది సుగుణ? ఏమైంది సుగుణ?
ఏమోనండి, కడుపుల నొప్పి మహాభయంకరంగా వచ్చిందండి.
అంతా ఆ శివలీల, అంతా ఆ శివలీల సుగుణ. అలాగే విశ్రాంతి తీసుకుందు కదా.
కాడ నల్ల తుమ్మ చెట్టు కాడ మాయిరే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే పిల్లో, మాయిరే మన్నాడే పిల్లో, గుండె జల్లు మన్నాదే. అప్పు మా సుగుణమ్మ గారు ఇవాళ పిండి వంటలు పెట్టింది మామూలుగా ఉండదు, ఎరగదీస్తా.
ఏరా భీముడు, ఎవరునోరా తీర్చుకోలేను తీర్చుకోలేను అని నిగ్గదీసి చెబుతున్నావు?
ఇంకెవరి గురించి అన్న అయితే ఇంత గట్టిగా చెప్పాల్సిన పనే ఉందండి.
ఏమో
మా తల్లి సుగుణమ్మ గారి గురించి.
ఏమిటో అంత గొప్ప విశేషం?
గొప్ప విషయమే. మీ ఇంటికి వచ్చామనుకో, ఈ భీముడు గాడు ఎంత తింటున్నాడా, ఏమి దోసుకుపోతున్నాడా అని ఒకటే కుక్క కాపలా కాస్తావు.
అమ్మా లక్ష్మి,
అమ్మగారి నాన్నగారి మాటకు ఎదురు చెప్తున్నావా అమ్మా?
అయ్యో, అలా అంటారేంటండి? అమ్మగారు నాన్నగారు ఆ దైవంతోనే సమానం.
ఆహా అని ఎవరు చెప్పారమ్మా?
మా బడిలో గురువు గారు రోజు పాఠాల్లో చెప్తూ ఉంటారు. నాన్నగారు, నాన్నగారు, మున్సబు గారిని ఇంటికి భోజనానికి తీసుకురావాలి.
చెప్పమ్మా. అలాగేనమ్మా, తప్పకుండా తీసుకొస్తానమ్మా, నువ్వు వెళ్ళు. ఆ పరమేశ్వరుడి దయ అంతా మీ పెద్దల ఆశీర్వాదం అండి మున్సూబు గారు, మీ పెద్దల ఆశీర్వాదం. పద, అమ్మాయి రమ్మన్నదిగా భోంచేసేళ్ళు.
పాలకులారా, ముక్కోటి దేవతలారా, అలనాడు శిలాద మహర్షి శాపము చే లక్ష్మి ప్రతిదినము గోపూజ చేసి గోపంచతము నారగిస్తుంది ప్రతిదినము. కానీ ఈరోజు ఆంబోతు ఎద్దు గోమాతపై పడి రసికత్వము జరిపింది. ఆ రెంటి కలయికచే ఆంబోతు కామధేను కలయికచే ఏర్పడిన ఏరియా కణములను పాపం తెలియక లక్ష్మి మోసపోయి గోపంచకం అనుకొని ఆరగిస్తుంది. దాని ఫలితమే లక్ష్మికి మాయాగర్భం వస్తుంది.
అన్నయ్యా, అన్నయ్యా, రామయ్యా,
అమ్మ లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి. ఏమండి ఏమండి, ఏమైందండి మన పాపకి? ఉన్నట్టుండి పడిపోయింది. అయ్యో అయ్యా బాబు, బాబు నరసింహ, ఆచార్య గారిని పిలుసురా. ఆచార్య గారు!
లక్ష్మి రజిస్ట్రార్ అయిందా?
అయ్యో కాలేదండి.
కాలేదా? కాలేదా?
రజస్వల కాలేదా? అమ్మాయి రజస్వల కాలేదా? రజస్వల కాకుండానే గర్భవతి. చాలా విచిత్రంగా ఉంది.
అండి,
గర్భవతి
ఏమైంది చెప్పండి.
నేను ఆచార్యనే చెబుతున్నాను, వినండి.
చాలా విచిత్రంగా ఉంది.
మన లక్ష్మి గర్భవతి అయింది. జాగ్రత్తగా చూసుకోండి.
అయ్యో ఏమండి ఏమండి ఏమిటండి ఏమిటండి? అయ్యో భగవంతుడా, మన పాపకి ఈ మాయ మర్మము ఏలనే అమ్మా, శ్రీలక్ష్మి నీకే చెలి. ఈ మాయ మర్మము ఏలనే అమ్మా.
మీరా ఏంటి ఇలా వచ్చారు?
మీతో పని ఉండే వచ్చాను.
నాతో పనా? ఏమిటో అది చెప్పండి.
మీతో ఆట పాట ఆడుకోవాలని వచ్చాను.
అది సరే, మరి ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే? ఎందుకు?
చిచ్చి, ఇటువంటి విషయాల్లో అన్నా లేదు తమ్ముడు లేదు, ఎవడి సుఖం వాడిదే.
గారు ఈ ఊరు బాధ్యత చూసుకుంటున్నారు కదా, అందరూ ఆయన మాట మీద ప్రకారమే నడుస్తున్నారు. ఆయన పెద్దరికం మంటగలిసింది ఇప్పుడు.
ఏమైంది అంత పని ఇప్పుడు?
ఏమీ లేదు, తన కూతురు లక్ష్మి లేదు, జనానికి సంఘానికి తెలియకుండా దాచిపెట్టారు కదా. ఆ పైగా అమ్మాయి ఎవరితో తిరుగుతుందో ఏమో. అబ్బబ్బబ్బబ్బా, నా నోటితో నేను చెప్పలేనండి.
ఏమిటో అంత పని? ఆకాశ చెప్పినా జగ్గెందుకు చెప్పండి.
అబ్బబ్బబ్బబ్బా, బ్రాహ్మణ కొడుకు పుట్టిన తర్వాత అప్రతిష్ట మాటలు చెప్పలేనండి. చెప్పలేవయ్యా శెట్టి, అలా చూస్తావేమి?
ఏం చెప్పమంటావయ్యా? అవ్వా అవ్వా, రామయ్య గారి కూతురు పెళ్లి కాకుండానే గర్భవతి అయిందయ్యా.
పేరు?
ఆ అమ్మాయి పేరు నీలాంటి పాపాత్మరాలు చెప్పకూడదు. మర్యాదగా వెళ్తావా?
ఏమో గాని నాకు మాత్రం ఆమెలో దేవతా రూపం కనిపిస్తుందండి.
సరే, నువ్వు చెప్పిన తర్వాత వినకుండా ఉంటానా? నీ మాట ప్రకారమే. కానీ
ఇప్పుడు నాకు మీరు బాగా నచ్చారు.
అంత బాగా నచ్చానా?
ఆ సూర్యచంద్రుల కన్నా అందంగా ఉన్నారు.
చూడమ్మా లక్ష్మి, నీకు స్కూల్లో ఎవరన్నా అబ్బాయిలతో పరిచయం ఉందమ్మా?
అన్నయ్య అన్నం తీసుకొచ్చావా తల్లి?
తీసుకొచ్చానన్నయ్య.
ఒకసారి వెనుదిరిగి చూడు. నేనమ్మా గోమాతను. నా మాట విని ఇంటికి వెళ్ళు, నీకు ఆపద సంభవించింది.
ఓ గోమాత, మా అన్నయ్యలకి ఆకలి వేస్తుందంట. నేను త్వరగా వెళ్ళకపోతే అక్కడ మా అన్నయ్య వాళ్ళకి ఎవరు పెడతారు? ఆవకాయ పచ్చడి, పెరుగు, నెయ్యి అవి మొత్తం వేసుకొచ్చాను.
లక్ష్మి, మీ అన్నయ్యల కోసం 100 రాళ్ళ గుట్టలు దాటి మా కోసం అన్నం తెచ్చావమ్మా.
అవునన్నయ్య.
సరే కానీ వర్షం వచ్చేలా ఉంది కానీ అన్నయ్యలు కొంచెం మేము కూడా సహాయం చేయమ్మా, మాకు కూడా
నువ్వు కూడా కొంచెం సాయం చేయమ్మా.
సరే అన్నయ్య.
పైకెక్కి పచ్చ చేయమ్మా.
అన్నయ్య, అరే నరసింహగారిని, ఆ నరసింహగారిని పడగొట్టండి, ఆ నరసింహగారిని పడగొట్టండి. అబ్బా అన్నయ్య! అయ్యో! ఏయ్, ఆగండి. చిన్న బయటపడింది. ఏమిటి తమ్ముడు? అన్నయ్య, అన్నయ్య, నా కళ్ళు కనపడతలేదు తమ్ముడు, నా కళ్ళు కనపడతలేదు. అయ్యో తమ్ముడు, నా కళ్ళు కనపడతలేదు. మన చెల్లి దేవతరా అంటే విన్నారట్రా. అరే మన ఉదరం చెల్లి ఉదరం చుట్టి ఆవు పిండం బయటపడిందిరా.
నమై ఊరు ఊర వాడవాడ దేశ దేశ ఖండ ఖండాంతరాలుగా తరలి వచ్చి ప్రతి ఒక్క కుటుంబములో ప్రవేశించి పాడి పంటల యందు, చదువుల యందు, ఆరోగ్య విషయములను, సంతోష విషయములను అమ్మవారు కాచి కాపాడుతూ.